జిందాబాద్! జేఏసీ జిందాబాద్! జేఏసీ జిందాబాద్! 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 జేఏసీ నాయకత్వం! జేఏసీ నాయకత్వం!
తమ్ముడు నీ కానీ
ఉద్యమాల రూపంలో ఈ కోల్పేట ఎమ్మెల్యేల ద్వారా కూడా కేసీఆర్ సమాచారం పంపడం అనేది జరిగింది. సింగరేణిలో మొత్తం కేసీఆర్ కానీ టీజీపీ కేసు కానీ ఇవాళ కేసీఆర్ ఎక్కడ డబ్బులు అవసరం ఉన్నా కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఒక ఏకైక పరిశ్రమ ఇవాళ సింగరేణి నుంచి దోచుకపోవడం అనేది జరుగుతూ ఉంది. ఇది అత్యంత బాధాకరము. ఈ నిధులని ఇతర ప్రాంతాలకు మళ్లించకుండా ఇక్కడ పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు అనేక అనేక ఇబ్బందులతో ఇవాళ ధరలు పెరిగి ఈ వచ్చేటటువంటి జీతాలతో బ్రతికేటటువంటి పరిస్థితి లేదు. కనుకనే ఇవాళ రోడ్డు ఎక్కేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ పోరాటం పూర్తి స్థాయిలో కొనసాగిస్తాం. అన్ని ఏరియాలో ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కేసీఆర్ కు సింగరేణి యాజమాన్యానికి తెలియపరుస్తున్నాం.
గత 4 రోజులుగా సింగరేణి వ్యాప్తంగా కాంట్రాక్టు కార్మికుల హక్కుల సాధన కోసం జరుగుతున్నటువంటి జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి జేఏసీ తరఫున, సిఐటియు జిల్లా కమిటీ తరఫున జేజేలను తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సింగరేణి యాజమాన్యం కానీ చాలా మొండిగా వ్యవహరిస్తా ఉంది. సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు లేరని, సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు ఇచ్చేటువంటి సోయి కూడా ఈ ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ లేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. సింగరేణిలో ఉత్పత్తిలో భాగమైనటువంటి లాభాల్లో అనేక లాభాలు తీసుకొస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి కాంట్రాక్ట్ కార్మికుల పొట్టగొట్టి వీళ్లకు ఉన్నటువంటి డబ్బుల్ని వేరే నిధులకు వేరే వాటికి మళ్లించి సింగరేణి ప్రయత్నం చేస్తూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది సరైన విధానం కాదు. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు కోరేటువంటిది గొంతమ్మ కోరికలు కాదు. తెలంగాణ వస్తే బతుకులు బాగుపడతాయని, తెలంగాణ వస్తే ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయని, తెలంగాణ వస్తే మరిన్ని ఉద్యోగాలు వస్తాయని ఆశించినటువంటి తెలంగాణ ప్రజలకి, కాంట్రాక్ట్ కార్మికులకి నిరాశ మిగిలింది. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించాలి. లేనట్లయితే రాబోయే కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని మొత్తం కాంట్రాక్ట్ కార్మికులు హై పవర్ కమిటీ వేతనాలు సాధించే వరకు, జీవో ప్రకారం 30% వేతనాలు సాధించే వరకు, పర్మనెంట్ అయ్యేంత వరకు కూడా వీర తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో తెలంగాణ గడ్డపైన కమ్యూనిస్టుల నాయకత్వాన జరిగినటువంటి పోరాట స్ఫూర్తితోటి రాబోయే కాలంలో కమ్యూనిస్టుల నాయకత్వాన, ఎర్రజెండా నాయకత్వాన అన్ని వర్గాల కార్మిక సంఘాలని, ప్రజల్ని ఐక్యం చేసి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల హక్కులు సాధించే వరకు కూడా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
4 రోజుల నుండి సింగరేణి కార్మికులు పోరాటం చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు విప్లవ జయజయలు తెలియజేస్తున్నాము. ఈ పోరాటం అంటే మనం సాధించినటువంటి, మనం ఇక్కడ పోరాటం చేస్తే హైపవర్ కమిటీ మనం నిర్మించుకోవాల్సిన పరిస్థితి ఇదైనప్పుడు ఇతర దేశాల రాష్ట్రాలల్లో హైపవర్ కమిటీ తీసుకుంటుండ్రు. 9 సంవత్సరాల నుండి మనం తీసుకుంటలేము. అంటే మన పోరాట పటిమ తగ్గిందా లేకపోతే ఇదైందా అన్నది కొంచెం ప్రశ్నించుకోవాల్సిన బాధ్యత మనం ఇది ఉంది. కాబట్టి మనమంతా ఈ హైపవర్ కమిటీ వేతనం వచ్చేంత వరకు, సమాన పనికి సమాన వేతనం వచ్చేంత వరకు పోరాటం చేయాలని ఐఎఫ్టీ ద్వారా.
ధన్యవాదాలు చెప్పి అందరికీ ఒకసారి అయిపోతుందా? అన్నీ అయిపోయింది.
కామ్రేడ్స్, ఈ కార్యక్రమాన్ని